యేసుక్రీస్తు నామమున మీ అందరికి వందనాలు చెల్లించుకుంటున్నాను. దేవుని బిడ్డలారా, మీ అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలని మా అనుదిన ప్రార్థనలు మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము. పోయిన వారం కొన్ని ప్రశ్నలు మనం సేవకుని ద్వారా తెలుసుకున్నాము. ఈరోజు కూడా కొన్ని ప్రశ్నలు సేవకుని ద్వారా తెలుసుకోవాలని అనుకుంటున్నాను. మొట్టమొదటిగా పాస్టర్ గారు, ఎందుకు వివాహం చేసుకోవాలి?
మీరు చూడండి, అపోస్తులైన పౌలు కొరింథీ సంఘానికి రాస్తున్నాడు. 1 కొరింథీయులు 7వ అధ్యాయాన్ని మీరు జాగ్రత్తగా చదివినట్లయితే అక్కడ వివాహము ఎందుకు చేసుకోవాలి ఒకటి, వివాహానికి ముందు యవనస్తులు ఎలా ఉండాలి రెండు, వీటన్నిటికీ ఆయన క్లియర్గా సమాధానం ఇస్తున్నాడు. ఫస్ట్ మీరు చూడండి, వివాహము ఎందుకు చేసుకోవాలి అంటే జారత్వము అనే పాపము జరగకుండునట్లు ఖచ్చితంగా పురుషుడు కానీ స్త్రీ కానీ వివాహము చేసుకోవాలి. మరలా చెప్తున్నాను, వివాహము ఎందుకు చేసుకోవాలి అంటే జారత్వము అనే పాపము జరగకుండునట్లు. దీనిని పౌలు మొదటి కొరింథీయులు 7వ అధ్యాయములో ఎంతో చక్కగా మనకు వివరిస్తున్నాడు. ప్రతి సమాధానము దేవుడు మనకు బైబిల్లో రాసి పెట్టాడు. బైబిల్ని ఎవరు చదువుకుంటారో ప్రతి ప్రశ్నలకు సమాధానము తెలుసుకుంటారు. ఇక్కడ చూడండి, మొదటి వాక్యంలో ఆయన ఏమంటున్నాడంటే, స్త్రీని ముట్టకుండుట పురుషునికి మేలు, అయినను జారత్వములు జరుగుచున్నందున ప్రతి వానికి సొంత భార్య ఉండవలెను. ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది చూడండి, స్త్రీని ముట్టకుండుట ఒక పురుషునికి మేలు, అయినను జారత్వములు జరుగుచున్నందున ప్రతి వానికి సొంత భార్య ఉండవలెను. వివాహము ఎందుకు చేసుకోవాలి అనే ప్రశ్నకు సమాధానం ఏంటి తెలిసిన, జారత్వము అనే పాపము జరగకుండునట్లు ప్రతి స్త్రీ కానీ ప్రతి పురుషుడు కానీ వివాహము చేసుకోవాలి. ఈ రోజుల్లో నేను చాలామంది యవన ఆడపిల్లలను చూస్తున్నానండి. ఎందుకంటే నేను ఒక చర్చి పాస్టర్ని కనుక ఎంతోమందిని నేను చూస్తున్నాను. ఈ ఆడపిల్లలకు ఒక పిచ్చి, తల్లిదండ్రులు వివాహం చెయ్యాలని కోరుకుంటున్నారు, కానీ ఈ ఆడపిల్లలు మేము వివాహము చేసుకోము, వివాహము వద్దు అని వివాహాన్ని నిషేధించేవారు ఆడపిల్లలంటే ఈ ప్రపంచంలో చాలామంది ఉన్నారు. ఎంతోమంది తల్లిదండ్రులు నాలాంటి దైవజనులకు చెప్పి ఏడ్చుకుంటున్నారు తెలిసిన, నేను ప్రతి యవనములో ఉన్న ఆడపిల్లలకు చెప్తున్నాను, మీ తల్లిదండ్రుల మాటకు లోబడి వివాహము చేసుకోండి. ఎందుకంటే అపోస్తలుడైన పౌలు తిమోతికి రాస్తున్నప్పుడు అంత్య దినములలో దయ్యముల బోధ వస్తదంట. అందులో ఒకటి ఏంటి తెలిసిన, వివాహమును నిషేధిస్తూ చాలామంది ఈ దయ్యము బోధల వలన అనేక మంది ఆడపిల్లలు మగపిల్లలు వివాహమును నిషేధిస్తూ చివరికి జారత్వం అనే పాపములో పడిపోయి దేవునికి దూరమైన యవనస్తులు ఎందరో ఉన్నారు. అందుకే నేను చెప్తున్నాను, జారత్వం అనే పాపము జరగకుండా ఉండాలి అంటే ఒక యవన వయసులో వివాహము చేసుకోవటము మంచిది, ధర్మం. వివాహం అనేది మంచి కార్యక్రమం కాబట్టి దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదనే కాదా, ఒక యవనస్తునికి కావలసిన భార్యను దేవుడే నిర్మించి తీసుకొని వచ్చి ఆయన ఏదైనా తోటలో వివాహ కార్యక్రమాన్ని పరిచయం చేశాడు. సో వివాహం అనేది పవిత్రమైనది, ఘనమైనది, దానిని ప్రతి ఒక్కరూ గౌరవించాలి. కాబట్టి వివాహం ఎందుకు చేసుకోవాలంటే జారత్వము అనే పాపము జరగకుండా నిమిత్తము ప్రతి యవనస్తుడు, ప్రతి యవనస్తురాలు తల్లిదండ్రుల మాటకు లోబడి వివాహం చేసుకోవటం ధర్మం.
విన్నారు కదా దేవుని బిడ్డలారా, ఇంత గొప్పగా మనకి వివరించినందుకు పాస్టర్ గారికి నేను నిండు వందనాలు తెలియజేసుకుంటున్నాను. దేవుని బిడ్డలారా, మిమ్మల్ని, మీ కుటుంబాలను, మీ బిడ్డలను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.